శివాయ నమః.
గుడికాడ పెట్టిరా. ఓం నమః శివాయ.
वेदानामपि वेदायां देवानां देवतात्मनिं वाचम्यं कल्पयामीशां शुद्धानां शुद्धयते।
అయ్యర్ మాట్లాడమంటే
ॐ यगनेन यज्ञमयजन्त देवाहं तानि धर्माणि प्रथमान्यासं। निधनपतये नमः। ॐ निधनपदान्तिकाय नमः। ॐ ऊर्ध्वाय नमः। ॐ ऊर्ध्वलिङ्गाय नमः। ॐ हिरण्याय नमः। ॐ हिरण्यलिङ्गाय नमः। ॐ सुवर्णाय नमः। ॐ अस्य स्त्रीरुद्रस्य प्रश्नस्य चातुर्मासात्मनिं शिखायै वशतिं निर्णपशुबन्धात्मनिं कवचायं ज्योतिष्टोमात्मनिं नेत्रत्रयाय औषधिं सर्वकल्पात्मनिं मन्त्राय पठें भूर्भुवस्सुवरोमिति दिग्बन्धाय मे यत्ता च मे दत्ता च मे क्षेमश्च मे धृतिश्च मे विश्वश्च मे महच्च मे संविच्च मे ज्ञातृश्च मे सूच मे वेदाहमेतं पुरुषं महन्तं वादित्यवर्णं तमसपरस्तादिं तमेवं विद्वान् हृदय भवति नान्यः पन्था विद्यते नायं प्रजापतिश्चरति गर्भं तजायमानो बहुधा जातिं तस्य दाहमेतं पुरुषं महन्तं वादित्यवर्णं तमसपरस्तादिं तमेवं विद्वान् इह भवति नान्यः पन्था। परमपुरुषस्त एष रुद्रो देवतः अग्निक्रतुचरं
హర హర మహాదేవ. ఈరోజు మనము ప్రత్యేకత శివరాత్రి ఎందుకు జాగరణ చేస్తాము, ఎందుకు మనం శివరాత్రిని ఎక్కువ ఇది చేస్తాము అంటే, శివరాత్రి రోజు భూలోకంలో శివరాత్రి రోజు శివుణ్ణి ప్రతిష్టాపన చేసిండ్రు కాబట్టి ఈరోజు ప్రత్యేకత అని శివరాత్రిని మనము పూజిస్తాము. ఈ శివరాత్రి రోజు భూలోకంలో ఎవరు ప్రతిష్టాపన చేసిండ్రంటే బ్రహ్మ మరి విష్ణు కలిసి ఈ శివరాత్రి రోజు శివుణ్ణి ప్రతిష్టాపన చేసినందుకు ప్రత్యేకత ఉంది. అదే కాక ఈ శివరాత్రి రోజు అందరూ జాగరణ చేస్తారు. తర్వాత కొన్ని వేదాలు చెప్తాయి, శివరాత్రి రోజు శివుని కళ్యాణం అయింది, శివపార్వతి కళ్యాణం అయింది అని కూడా చెప్తారు. కాబట్టి మనం జాగరణ చేస్తాము, ఉపవాసం చేస్తాము, శివుణ్ణి ఆరాధిస్తాము. శివునికి చాలా ఇష్టమైన రోజు ఇది కాబట్టి శివరాత్రి చేస్తాము. అదే కాక శివరాత్రి రోజు మనము అభిషేకం, ప్రత్యేక అభిషేకం కూడా చేస్తాము. ఎందుకంటే శివుని శాంతంగా ఉండాలి అని, ఎండాకాలం వస్తుంది కాబట్టి శివుని శాంతంగా ఉండాలన్నట్ల మనము నీడ నుంచి అభిషేకం చేస్తాము, పాలాభిషేకం చేస్తాము, పంచామృత అభిషేకము చేస్తాము అని చెప్తాము.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.